ఎవగింత కోపంలో వెళ్తున్నాడు, వచ్చి ఏం చేస్తాడో ఏమో.
చెత్తన కొడుక, చెత్తన కొడుక, నా కడుపుని చెడపుట్టావు కదరా.
అవ్వా, మరి నా చిన్నతనంలో ఆగిడు నా పోలికని చెప్పి లచ్చక్ లచ్చకని ముద్దులు పెట్టేటోడివి.
నోరు మై బట్టే బాయ్.
ఏం జరిగిందండి? ఎందుకంత కోపంగా ఉన్నారు?
ఏం జరిగిందా? ఏం జరిగిందా? అవ్వా అవ్వా, ఇలాంటి సిద్ధకంత కుక్క అలవాట్లు మా ఇంటా వంట లేవు. చీచి.
మిస్టర్ వెంకట్రావు, ఇంకొక మాట నోరు జారావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. మా వంశ చరిత్ర గురించి మాట్లాడే అర్హత నీకెక్కడిది? ఆహా, అటేడు తరాల్లో ఇటేడు తరాల్లో ఏ తరంలోనైనా ఒక్క ఒక్కటంటే ఒక్క మచ్చైనా లేని మహా తులసివనం లాంటిది మా వంశం. అలాంటి తులసివనాన్ని అనుమానిస్తావా? మాలాంటి తులసివనంలోకి నువ్వే ఒక గంజాయి మొక్కలా దాపురించావు.
అబ్బో, తులసివనం అంట తులసివనం. మీ వంశం పెద్ద గంజాయి సైట్ అయితేను. రే, ఒక్క నిమిషం ఇంట్లో ఉన్నావంటే నేనే విషేసి మరీ చంపేత్తా.
అది కాదండి.
ఎక్కువ మాట్లాడావనుకో గొంతు పిసికి నిన్ను కూడా చంపేత్తా.
ఆ
ఛీ ఛీ, సిగ్గు సర్వం శివు నెత్తురు లేని జన్మెందుకురా? పోరా వెళ్ళిపో. నువ్వు ఇంజనీర్ పాస్ అయితేనే నా ఇంటి గడప తొక్కు, లేదంటే నూతిలోనే దూకి చచ్చిపో, దరిద్రం వదిలిపోద్ది. You have a only five minutes of time, get out of my house.
అమ్మా అమ్మా అమ్మ గది
బాబు బాబు,
ఇదే ఆఖరి రోజు నీకు ఇంట్లో, వెళ్ళిపో.
అమ్మ జర బయటికి రాయే. అమ్మ కాస్త పైసలు ఇయ్యవే.
ఆల్రెడీ ముందే పెట్టానురా నీ బ్యాగ్లో.
అబ్బా, ఇంకా వాడితో మాట్లాడంటే నోరు మూసుకుని లోపలికి రా.
అబ్బా వస్తున్నాను, కొంచెం ఆగండి. మరి అంత తొందర అయితే ఎలా?
ఆహా, నీకు అలా అర్థమైందా?
చా ఊరుకోండి, ఆ అబ్బాయి ముందేంటి పాడు సరసం, అబ్బాయిని వెళ్ళనివ్వండి.
మా అయ్య పెద్ద రొమాంటిక్ లెక్క.
చిచి, దీనమ్మ జీవితం.
రే, ఇంకా గుడ్ల గుబులా అలా చూస్తావేంట్రా, వెళ్ళిపోరా పో.
అబ్బో, అమ్మ కూడా రొమాంటిక్.
గీడెందుకు ఇట్లా సడన్ గా బ్రేక్ కొట్టిండు? గీ బిత్తర చూపులేందిరా బాయ్.
రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు అని రెండు వందల కిలోమీటర్లు వచ్చినావు, ఎక్కడ దొరికినారా బాయ్? దిగు దిగు. పొద్దుగాల నుంచి కాఫీలు టిఫిన్లు బిర్యానీలు తినిపించినా కదరా, ఇంకెంత దొబ్బి తింటారా?
అన్న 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 అది కాదన్న అన్న ఉండే
అరే చల్ దిగురా బాయ్, దిగు. పెట్టేటోడు ఉంటే సచ్చినోడు కూడా లేచి వస్తాడంటారు. అరే చల్.
అన్న పందిని తరిమినట్టు తరిమినావు కదా, ఇవాగ అదే జబర్దస్త్ పోరైతే వదిలిపెడతావా? వెనకకెళ్ళి ఏమున్నదిరా బాయ్ ఫిగరు, దీన్ని పటాయిస్తే ఇంకా చిందగి మొత్తం జిల్ జిల్ జిగే. అబ్బా, Hello jalebi, excuse me, I love you. వీడు మగాడా?
చాలే పోరీల పోరగాళ్ళ చెడపేవరారా ఈ అయ్యా లంకోర్ నా కొడక.
అన్నా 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 వెనకకెళ్ళి చూసి టెంప్ట్ అయినా పోరు అనుకున్నా. వదిలేనా అన్న, నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతాను, వదిలేనా అన్న, అన్న వదిలేనా అన్న, అన్న అన్న పోరు అనుకుని టెంప్ట్ అయింది అన్న, నా జర వదిలేయి.
ఏం మనిషిరా నువ్వు? బద్మాష్, చంపేస్తా ముంగీస మొహపోడా.
గీ గలీజ్ గాడేంద్రా గిట్ల కొట్టిండు?
రేయ్.
అన్నా నిన్ను కాదే, వదిలేయి.